హాయ్ అండి. ఈరోజు వీడియోలో మీరు ఫస్ట్ టైం బ్లౌజ్ కట్ చేసినా కూడా పర్ఫెక్ట్గా వచ్చేలాగా ప్రతిదీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే ఒకరికి చెస్ట్ ఎక్కువ, ఇంకొకరికి ఆర్మ్ లూజ్ తక్కువ అలాంటివి ఉంటాయి కదా, తలనొప్పి ఏమీ లేకుండా ఏ ఫస్ట్ బ్లౌజ్ అది ఏ సైజు బ్లౌజ్ అయినా ఎలాంటి బాడీ స్ట్రక్చర్ అయినా సరే పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వచ్చేస్తుంది. ఫస్ట్ 1 మీటర్ లైనింగ్ తీసుకున్నాను, 1 మీటర్ కన్నా ఎక్కువే తీసుకున్నాను. వీళ్ళు కొంచెం హ్యాండ్ హైట్ బాడీ అంత ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఐరన్ చేసేసి 4 ఫోల్డింగ్ చేశానండి. శుభ్రంగా ఐరన్ చేశాను, తడిపి పిండి ఆరబెట్టేసి ఐరన్ చేశాను. కింద నేను పైపింగ్ వేద్దామని చెప్పేసి ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేశానండి. అంటే కొంచెం హైట్ కూడా పెంచమన్నారు, ఇంకా దాంట్లో కవర్ అయిపోతుంది అనమాట. సో మనం తీసుకున్న ఆది బ్లౌజ్ హ్యాండ్ హైట్ కింద ఖర్చులు వదిలేశాను, పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేశాను. రెడీ అయిన తర్వాత మనకి ఎంత కావాలో అంత రావాలండి, ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఆర్మ్ లూజ్ చెక్ చేసుకుందాం. మన బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకోండి. ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి చూసుకోండి. సైడ్ జాయింట్ దగ్గర ఎక్కడుందో కుట్టు ఒకటి మార్కింగ్ వేసుకున్నారనుకోండి, మీకు కొలత అనేది ఈజీగా ఉంటుంది. పైన షోల్డర్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, మనం షోల్డర్ జాయిన్ చేస్తాం కదా, ఆ కుట్టు దగ్గర నుంచి ఈ సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకు వచ్చేసి 8 మీద 7 గీతలు, అంటే 8వ నెంబరే. 8, 8.25, 8.5, పావు తక్కువ 9, అంటే 8.75, అదంతా కూడా 8వ నెంబరే అంటారు. 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే డౌన్ అనేది 3.25 తీసుకోవాలండి, సరిపోతుంది, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇప్పుడు ఇక్కడ కూడా 3.25 ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇప్పుడు క్రాస్గా 8 మీద 7 గీతలకి మార్కింగ్ వేయండి, ఇలాగా 8 మీద 7 గీతలకి అంతే. ఇప్పుడు స్ట్రైట్గా చూసుకోండి. ఆర్మ్ లూజు ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత స్ట్రైట్ ఒక లైన్ వేసేసేయండి. నేను చూపిస్తాను చూడండి. ఇలా లైన్ అనేది స్ట్రైట్గా వేసేసుకుంటే ఇది మిడిల్ పాయింట్ అని అర్థం అనమాట. అంటే ఆర్మ్ లూజ్లో సగానికి ఇది. సో ఇక్కడ నుంచి మనం హాఫ్ ఇంచ్ లోతులు అన్నీ తీసుకుంటాం. ఈ కార్నర్ దగ్గర నుంచి 8వ నెంబర్ వస్తే 1.7, పాతకు 2 ఇంచులు. ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర 1 ఇంచు. ఈ సైజు ఆ సైజు ఈ నెంబర్ ఆ నెంబర్ ఏం లేదండి, ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర 1 ఇంచు. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా నేను వీడియోలో చూస్తున్నారు కదా, అలాగే నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ కర్వ్ స్కేల్ని ఉల్టా తిప్పేసుకుని ఇంకొక షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇలాగా వీడియోలో ఎలా చూస్తున్నారు అలాగా. ఇక్కడ ఒక లైన్ వేసాం కదా, అక్కడ కర్వ్ తిరిగింది కదా, బ్యాక్ పార్ట్ కర్వ్, అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ లోతు ఏ సైజు వాళ్ళకైనా అంతే. ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి 1 ఇంచు, మన ఆర్మ్ లూజ్ 8.5కి మార్కింగ్ వేసాం కదా, అక్కడ నుంచి ఒక 1 ఇంచు మన వైపుకి మార్కింగ్ వేసుకుని అక్కడ డౌన్ అయిపోవాలన్నమాట. 1 ఇంచు రాగానే డౌన్ అయిపోయి కలిపేసుకోవాలి, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ ఒకసారి అయితే చెక్ చేసుకోండి ఎంత వచ్చిందో. ఇక్కడ ఒక హ్యాండ్ లూజ్కి మార్కింగ్ వేసేసేయండి, ఇక్కడ సరిపోతుంది. వేసేసుకుని ఇక్కడ చూసారు కదా, ఇలాగా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ 2 ఇంచులు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ ఇలా వెళ్ళిపోండి. ఈ సైడ్ కూడా అంతేనండి, ఇలాగ నీట్గా కటింగ్ చేసేసుకోండి.
మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుని 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోండి ఇలా చాలా చక్కగా. ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి ఒక మార్కింగ్ వేసుకోండి. సైడ్కి మనకు అతుకులు పడతాయి కదా, ఇక్కడి నుంచి కట్ చేసుకుంటే మనకి క్లాత్ అనేది బాగా సేవ్ అవుతుంది అనమాట. అంతే, దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం, ఇంకా మనకి పని లేదు. సో దీన్ని తీసేసి పక్కన పెట్టేసి ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చూపిస్తానండి. బ్యాక్ పార్ట్ అంటే ఇది ఫ్రంట్ ఓపెన్ అనమాట, ఫ్రంట్ హుక్స్ కాబట్టి మనకి ఫోల్డింగ్ అనేది మన వైపుకి ఉండాలి. బ్యాక్ పార్ట్ కటింగ్ చేసినప్పుడు ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టేసుకుని ఎల్ స్కేల్ సహాయంతో మళ్ళీ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఇలా ఎల్ స్కేల్ తీసేసుకుని ఎడ్జెస్ అనేవి నేను చూపిస్తాను చూడండి. ఎల్ స్కేల్ చాలా ఇంపార్టెంట్, మర్చిపోకండి. ఇలా స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇది వచ్చేసి బాడీ పెద్ద సైజు బ్లౌజు, బాడీ కూడా ఎక్కువే ఉందండి. 8.5కి ఈ బాడీ ఉండదన్నమాట, ఇంకా ఎక్కువే ఉన్నది. సో కాబట్టి మనం ఏం చేయాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉందో అలా ఉక్స్ పెట్టేసుకోండి. ఎక్కడా కూడా మనకి లాగినట్టు కానీ అలా ఉండకూడదు. అసలు బాడీ మీదకి వెళ్తే ఎలా ఉంటుందో బ్లౌజు అలా అనమాట. అలా కరెక్ట్గా పెట్టేసుకుని ఫ్రంట్ పార్ట్ దగ్గర నుంచి అదేవిధంగా చంక కింద నుంచి అన్ని రకాలుగా కొలుచుకుందాము. సో ఇది బెస్ట్ మెథడ్ అండి మీకు. మీరు కొత్తగా ఫస్ట్ టైం బ్లౌజ్ కట్ చేస్తున్నాం పాడవకూడదు అనుకుంటే మాత్రం ఈ నేను చెప్పిన టిప్ ఫాలో అవ్వండి. ఇంకా పర్ఫెక్ట్గా వచ్చేయాలి ఫిట్టింగ్ అంటే నేను ఫ్యూచర్ వీడియోస్లో ఇంక మళ్ళీ చెప్తాను. సో ఇలా చెక్ చేసుకోండి, చంక కింద నుంచి ఇక్కడి నుంచి అక్కడ వరకు మరీ సాగదీసినట్టు పెట్టుకోకండి. సో నాకు వచ్చేసి 9.5 దాకా వచ్చిందండి. 9.7 వచ్చింది. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, 9 మీద 7 గీతలు. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, హైట్ కింద ఖర్చులు వదిలేశాను. ఖర్చులు వదిలేసి వెనకాల మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ని ఇలా పట్టేసుకుని ఇక్కడ నుంచి ఇలాగ స్ట్రేట్గా షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో వీపు పార్ట్ హైటు కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి.
కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ అనేది వేసేసుకోండి. సో ఇప్పుడు మనకి ఇది వచ్చేసి మనకి దగ్గర దగ్గర 39 సైజ్ అండి. వీళ్ళు షోల్డర్ చిన్నగా కావాలి, నెక్ బ్రాడ్గా కావాలి అన్నారు. అందుకని మనం ఏం చేయాలంటే ఫస్ట్ వచ్చేసి 2.5 ఇంచులకైతే ఇచ్చేస్తున్నాను. చెస్ట్ లూజ్ కూడా 9 మీద 7 గీతలకి ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు ఇచ్చేసాను. ఇక్కడ 2.5 అండి, నెక్ దగ్గర 2.5, ఓకేనా. ఎగస్ట్రా ఖర్చు కోసం పావించు. మొత్తానికి ఫుల్ షోల్డర్ 5 మీద 7 గీతలు తీసుకున్నాను. 6 ఇంచులు తీసుకోకూడదు, ఓకేనా. 6 ఇంచులు తీసుకుంటే 40 సైజు వాళ్ళకే వస్తుంది. 5 మీద 7 గీతలు తీసుకున్నానండి. 5.5 కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే వీళ్ళు సన్నగా కావాలన్నారు కదా షోల్డరు. సో 5.5 తీసుకున్నా కూడా సరిపోతుంది. కానీ నేను వీళ్ళకి బాడీ ఎక్కువ ఉంది కాబట్టి 5 మీద 7 గీతలు తీసుకున్నాను. లేదంటే మీరు తీసుకున్న ఆది బ్లౌజ్లో చిన్న సైజ్ షోల్డర్ ఖర్చుతో కలిపి తీసుకోండి. కింద నేను 3.5 ఇంచులు తీసుకున్నాను, నెక్ బ్రాడ్గా కావాలంట వీళ్ళకి. కింద వచ్చేసి 3.5 ఇంచులు తీసుకున్నాను. ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోండి. ఇప్పుడు ఇక్కడ కూడా చెస్ట్ లూజ్ అనేది కొంచెం చూసుకుని మార్కింగ్ వేసుకుంది, ఒక బాక్స్ లాగా రెడీ అవ్వాలన్నమాట. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా ఒక 2 ఇంచులకి మార్కింగ్ అయితే వేసేసేయండి. ఇక్కడ కూడా 5 మీద 7 గీతలకైతే మార్కింగ్ వేయండి. 5.7. డౌన్ వచ్చేసి నేను ప్రస్తుతానికైతే 6 ఇంచులు తీసుకుంటున్నాను. చూద్దాం, మ్యాచ్ అవ్వాలి కదా ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్ అనేది. మ్యాచ్ కాకపోతే కిందకో పైకో దింపాలి కానీ అలాగే వదిలేయకూడదండి. ఎవరికైనా 6 ఇంచులు మాత్రం తీసుకోకండి, సెట్ అవ్వదు. ఇప్పుడు ఎల్ షేప్ దగ్గర మాత్రం 1.5 ఇంచులు మార్కింగ్ వేశాను. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేశాను. ఇప్పుడు కర్వ్ స్కేల్ వీడియోలో చూపించినట్టు అడ్జస్ట్మెంట్ చేసుకుని ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. 1.5కి టచ్ అవ్వాలి. షోల్డర్ దగ్గర కావాల్సిన ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి, 8.5 వచ్చిందా లేదా అనేది. సో నాకైతే వచ్చేసిందండి కరెక్ట్గా. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే చూసుకోండి, 6 ఇంచులు తీసుకున్నాను నేను. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూడండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఇలాగ నాకు వచ్చేసి 34 దాకా వచ్చిందండి. 4 ఫోల్డింగ్ చేద్దాం, ఎంత వచ్చినా పర్లేదు కానీ 4 ఫోల్డింగ్ చేసేస్తాం. చేసేసి దానికి 1 ఇంచ్ యాడ్ చేయాలన్నమాట. ఎంత వచ్చింది, 8 మీద 8.25 వచ్చింది. దీనికి 1 ఇంచ్ కప్పితే 9.25. సగానికి ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్, హైట్ వచ్చేసి 4 ఇంచులు అంతే. మంచిగా మార్కింగ్ అనేది వేసేసేయండి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
ఇక్కడ కూడా అంతేనండి, ఇటు సైడ్ కూడా అంతే. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఇక్కడ టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసుకోండి, అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. అంటే ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఉన్న క్లాత్ని కోరాస్ మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, ఎందుకంటే ఇది ఫ్రంట్ హుక్స్ కాబట్టి. సో ఇలా వీడియోలో చూస్తున్నాక అలా ఖచ్చితంగా అలా పెట్టుకోవాలండి. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్లో నెక్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట, చంక అనేది మనకు ఆపోజిట్లో ఉండాలి. అప్పుడే మనకి ఫ్రంట్ పార్ట్లో లాగేసినట్టుగా రాదు నెక్ దగ్గర. కొంతమందికి ఎలా పడితే అలాగా క్రాస్లు వేస్తే మాత్రం ముడతలు వస్తుందండి, ఎలా పడితే అలా వేయకూడదు, ఓకేనా. దానికంటూ ఒక లెక్క, ఒక ప్రాసెస్ ఉంటుంది. ఇక కోరాస్ మన వైపుకు ఉండాలి, బ్యాక్ పార్ట్లో నెక్ అనేది మన వైపుకు ఉండాలి. అలా వచ్చేటట్టు క్రాస్ వేసుకోవాలి. సో ఈ పొజిషన్లో వేస్తేనే కరెక్ట్గా వస్తుంది. బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ అనేది వేసేసేయండి, ఎక్కడ కూడా మీరు మళ్ళీ మార్చొద్దు. మళ్ళీ సైడ్ జాయింట్ వైపుకి మాత్రం ఫ్రంట్ పార్ట్లో బ్యాక్ పార్ట్ కన్నా 1.25 1 ఇంచు, 1 ఇంచు చాలండి. ప్రిన్సెస్ కట్కి అయితే 1.5 కావాలి, నార్మల్కి అయితే 1 ఇంచు. చంక దగ్గర కూడా చక్కగా రౌండ్ వేసేసేయండి. వేసిన తర్వాత తీసేసేయండి, ఇంకా మనకి దీంతో పని లేదు. ఇక్కడ ఎల్ షేప్ దగ్గర ప్రెస్ చేయండి, ఇలాగా ప్రెస్ చేసేసుకుని ఇలాగా ఎల్ షేప్ ఇచ్చేసేయండి. ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకుంటే మనకి ముడతలు రాదనమాట. చూడండి, బ్యాక్ పార్ట్లో 1.5 ఇచ్చాము, ఫ్రంట్ పార్ట్లో హాఫ్ ఇంచ్ తీసేస్తున్నాం, అంటే ఫ్రంట్ పార్ట్లో 1 ఇంచే ఉంటుంది అనమాట. Front part neck, front part height ఆది బ్లౌజ్ నుంచి తీసుకోవాలి. ఇలాగా కరెక్ట్గా ఉక్సులు పెట్టేసుకోండి. ఉక్సులు పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. ఇలాగా పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఈ నెక్ డీప్ వరకు ఎంత వచ్చిందో చూడండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి నెక్ డీప్ వరకు నాకు వచ్చేసి 7 ఇంచులు వచ్చిందండి. అంటే 7 మీద 2 గీతలు, ఒక 2 గీతలు ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే మన నెక్ వైపుకి స్లోప్ ఇస్తామన్నమాట భుజాలు జారకుండా ఉండటానికి. అప్పుడు ఏం జరుగుతుందంటే నెక్ చిన్నగా అయిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. అందుకని ఒక 2 గీతలు ఎక్కువ ఇస్తే ఆ స్లోప్ ఇచ్చినప్పుడు ఆ 2 గీతలు కవర్ అయిపోయి వాళ్ళకి ఎంత అయితే ఉందో ఆది బ్లౌజ్ అంత వస్తుంది. కొంచెం లైట్గా క్రాస్గా మార్కింగ్ వేసుకోండి. బ్లౌజ్ కుట్టిన తర్వాత నెక్, ఫ్రంట్ నెక్ అనేది వీ షేప్ రాదనమాట, యూగానే ఉంటుంది. అలా క్రాస్ లైట్గా ఒక 2 గీతలంతా క్రాస్గా ఇచ్చుకోవాలి. పైన 2.5 ఇచ్చుకుంటే కింద 2.7 ఇచ్చుకుని కొంచెం క్రాస్గా వస్తుంది అనమాట. ఫ్రంట్ పార్ట్ హైటు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్లో కింద మనం ఏ బెల్ట్ జాయిన్ చేస్తాం కదా, ఖర్చు కావాలి. సో పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి చూసుకుంటే నాకు 13 మీద 2 గీతలు వచ్చింది. సేమ్ ఇక్కడ కూడా అంతే, షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 13 మీద 2 గీతలకైతే మార్కింగ్ వేస్తున్నాను ఇలాగా.
ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్. మీరు కానీ ఫ్రంట్ పార్ట్ హైట్ ఎక్కువ ఇచ్చారనుకోండి ఫ్రంట్ జారిపోతుంది, తక్కువ ఇస్తే పైన షోల్డర్ కుట్టు ముందుకు వచ్చేస్తుంది. అది చూసుకుని మార్కింగ్ వేసుకోండి. ఇలా ఎల్ స్కేల్ తోటి ప్రతి చోట ఎల్ స్కేల్ వాడండి, కొనుక్కోండి, బయట అమ్ముతారు, లేదంటే కింద ట్యాగ్ అయినా చేస్తాను మీకు దొరకకపోతే. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఉక్కు హైటు, ఉక్స్ పట్టి కాజా పట్టి హైటు నెక్ దగ్గర నుంచి పట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకుంటే మొత్తం సెట్ అయిపోతుంది. ఖర్చులు డాట్లు అన్నీ వచ్చేస్తాయి కింద నుంచి రెండో ఉక్సు. సో ఇప్పుడు చూడండి, ఈ లైన్ దగ్గర నుంచి మన వైపుకి 2.5 పెద్ద సైజు కదా, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1.2 ఉంది. వీళ్ళకి హెవీ చెస్ట్ ఉంటుంది అనమాట. మళ్ళీ డాట్ హైటు ఖర్చులతో కలిపి షేప్ బెల్ట్ జాయిన్ చేయాలి కదా, ఖర్చులతో కలిపి డాట్ హైట్ కూడా మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. అంతే. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి, ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి రెండింటి మధ్యలో మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో మార్కింగ్. ఈ ఉక్సు పట్టి వైపుకు డాట్ ఎంత ఉండాలంటే 2.25 ఉండాలి. అది చాలామంది అడుగుతున్నారు డాట్ పొడుగు ఎంత ఉండాలి, 2.25. ఇప్పుడు చూడండి, నేను సైడ్ జాయింట్ దగ్గర ఖర్చు వదిలేసాను, మళ్ళీ హ్యాండ్స్ జాయిన్ చేయాలి కదా, వదిలేసుకుని ఇక్కడ నేను కింద షేప్ బెల్ట్ కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసాను అనమాట. ఎందుకంటే వీళ్ళకి ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి పెద్దగా తేడా లేదు కదా, సో మన ఆది బ్లౌజ్ని చూసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా చక్కగా ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే, చక్కగా నీట్గా ఇలా కటింగ్ చేసుకుంటూ ఇలా వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా నీట్గా ఇలా కటింగ్ చేసుకోండి. టక్స్ ఇచ్చేసేయండి. మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అవన్నీ టక్స్ ఇచ్చేయాలి. ఇక్కడ కూడా అంతే. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. గమ్ పెట్టి జాయిన్ చేయాలండి, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు షేప్ బెల్ట్ చాలా సింపుల్. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఎంత ఎగస్ట్రా వచ్చిందో అదంతా కూడా సైడ్ జాయింట్ వైపుకి మనం షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. అప్పుడు సైడ్ జాయింట్ చేసేటప్పుడు హెచ్చు తగులనేవి రాదు. ఇలా పెట్టేసుకోండి కరెక్ట్గా. చంక దగ్గర ఈక్వల్గా ఉండాలండి. చంక దగ్గర మాత్రం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఈక్వల్గా ఉండాలి. ఒక పావించు టేపుని పైకి వదిలేయండి, ఒక పావించు, ఎందుకంటే కింద ఆల్రెడీ ఖర్చులతో కలిపే చెక్ చేసుకుంటున్నాం, పైన జాయిన్ చేయాలి కదా షేప్ బెల్ట్, అందుకుని వదిలేస్తే నాకు 2 మీద 7 గీతలు అయితే వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మిగిలిన క్లాత్ ఉంది కదా, ఈ కూర ఉన్న క్లాత్ని తీసేసేయండి.
ఈ కూర ఉన్న క్లాత్ని తీసేసేయండి. ఇలాగా తీసేయటం వల్ల వెనకాల మనం బ్యాక్ పార్ట్లో పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది. పొడుగు వచ్చేసి మనకి ఒక 11 ఇంచులు సరిపోతుందండి. ఇలాగ ఒక లైన్ వేసుకుంటే నీట్గా కట్ చేసుకోవచ్చు. పొడుగు వచ్చేసి ఒక 11 ఇంచులు తీసేసుకోండి. ఇక సైడ్ జాయింట్ వైపుకి 2 మీద 7 గీతలు, ఓకేనా? 2 మీద 7 గీతలు. పొడుగు వచ్చేసి ఒక 11 ఇంచులు తీసుకుంటున్నాను. షేప్ బెల్ట్ పొడుగు ఈ సైజు సరిపోతుంది. చిన్న సైజ్ అయితే 10, మీడియం సైజ్ అయితే 10.5, పెద్ద సైజ్ అయితే 11. ఇప్పుడు ఆది బ్లౌజ్ నుంచి కొలుచుకునేటప్పుడు హాఫ్ ఇంచ్ టేపును పైకి వదిలేయండి. ఒక హాఫ్ ఇంచ్ టేపును వదిలేయాలి, ఎందుకంటే పైన పావు ఇంచు ఖర్చు, కింద పావు ఇంచు ఖర్చు. రెడీ అయిపోయిన బ్లౌజ్ కదా. మెయిన్ డాట్ దగ్గర 2.5 ఇంచులు వచ్చింది నాకు. సేమ్ నేను అలాగే కొలుచుకున్నాను. ఒక హాఫ్ ఇంచు టేపును వదిలేయాలన్నమాట. ఆది బ్లౌజ్ నుంచి కొలుచుకుంటే ఒక హాఫ్ ఇంచ్ టేపును వదిలేయాలి. లేదు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెడితే ఒక పావు ఇంచు వదిలేయాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి. అంతేనండి. నేను చెప్పినట్టు ఫస్ట్ టైం మీరు బ్లౌజులు కట్ చేస్తే కనుక నేను చెప్పినట్టు కట్ చేయండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఫిట్టింగ్ ఇంకా బాగా ఫిట్టింగ్ రావాలంటే ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కలపాలి. కానీ 99.9% అయితే సెట్ అవుతుందండి. మిగతా పాయింట్ ఏంటంటే ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉండి చెస్ట్ తక్కువ ఉండి, అదేవిధంగా చెస్ట్ ఎక్కువ ఉంది ఆర్మ్ లూజ్ తక్కువ ఉన్న వాళ్ళకైతే మాత్రం సెట్ అవ్వదు అనమాట. అది రావాలి అంటే మీరు మన వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండాలి. అలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు నేను మీకు చెప్తా ఉంటానన్నమాట, ఎక్కడ కూడా చిన్న మిస్టేక్ కూడా జరగకుండా. ఇలా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. సో అంతేనండి. చూసారా ఎంత చక్కగా అయిపోయిందో, ఎంత చక్కగా రెడీ అయిపోయిందో చూడండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకున్నాను. ఖచ్చితంగా 2 లేయర్స్ ఉండాలి ఒరిజినల్ క్లాత్ కాకుండా. సో ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని లైనింగ్ క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలో షార్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా నేర్చుకుంటారు. Thank you for watching friends. Bye.